మంచిర్యాల జిల్లా మందమర్రి జనరల్ మేనేజర్ మోహన్ రెడ్డి అక్రమ ట్రాన్స్ఫర్ నిలిపివేయాలని నిరసిస్తూ కార్మిక సంఘాలు జేఏసీగా ఏర్పడ్డాయి. టీఎన్టీయూసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సంజయ్ కుమార్ ఆధ్వర్యంలో AITUC, INTUC, CITUC, HMS, BMS అన్ని జాతీయ సంఘాలు మందమర్రి జీఎం మోహన్ రెడ్డిని రాజకీయ ఒత్తిడి వలన 4 నెలలకి ట్రాన్స్ఫర్ చేయడం హేయమైన చర్యగా పరిగణిస్తున్నాయి కార్మిక సంఘాలు. సింగరేణి 130 సంవత్సరాల చరిత్రలో 4 నెలలకే ఒక జీఎంని ట్రాన్స్ఫర్ చేయడాన్ని నిరసిస్తూ అధికార పార్టీ నాయకులు వెంటనే ఈ ట్రాన్స్ఫర్ని నిలిపివేయించాలని కార్మిక సంఘం డిమాండ్ చేస్తుంది. రోజు రోజుకి సింగరేణి సంస్థలో రాజకీయ జోక్యం పెరిగిపోవడం వల్ల నిజాయితీ గల అధికారులకు మిగిలింది ట్రాన్స్ఫర్లే అని కార్మిక జేఏసీ సంఘం డిమాండ్ చేసింది. ఈ ట్రాన్స్ఫర్ నిలిపేంత వరకు జేఏసీగా పోరాటం చేస్తామని కార్మిక సంఘం హెచ్చరించింది. ఈ కార్యక్రమంలో INTUC vice president Devi Bhoomaiah, AITUC Veldi Prabhakar, branch నాయకులు, సిఐటియుసి వెంకటస్వామి రాష్ట్ర కార్యదర్శి మరియు బిఎంఎస్ రాష్ట్ర నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మందమర్రి సీఎం అక్రమ బదిలీని రాజకీయ జోక్యము, రాజకీయ జోక్యము, రాజకీయ జోక్యము ఆపివేయాలి. మందమర్రి జనరల్ మేనేజర్ మోహన్ రెడ్డి ఆపివేయాలి. మందమర్రి జనరల్ మేనేజర్ మోహన్ రెడ్డి ట్రాన్స్ఫర్ ని, ట్రాన్స్ఫర్ ని, ట్రాన్స్ఫర్ ని, ట్రాన్స్ఫర్ ని, ట్రాన్స్ఫర్ ని, ట్రాన్స్ఫర్ ని, ట్రాన్స్ఫర్ ని వ్యతిరేకించాలి. అన్ని రాజకీయ పార్టీలు వ్యతిరేకించాలి. అన్ని రాజకీయ పార్టీలు.
మందమర్రి జిఎంకి ఒక న్యాయము మరియు 9 సంవత్సరాల నుంచి సింగరేణిలో సీఎండిఎండిగా పనిచేస్తున్న శ్రీధర్ గారికి ఒక న్యాయము. మరి నీతి నిజాయితీగా టీపీజీకేఎస్ నాయకులు అక్రమంగా ఒక క్వార్టర్ని కూలగొట్టి మరి దాన్ని భవంతిగా కడుతున్నారన్నందుకు మరి ఆ విషయాన్ని పత్రిక ద్వారా జిఎం గారి దృష్టికి తీసుకెళ్తే ఇవాళ ఆయనకి ఇచ్చిన బహుమతి ట్రాన్స్ఫర్. మరి 4 నెలలైంది ఆయన వచ్చి, 4 నెలల్లో కార్మిక పక్షంగా మాత్రమే నిలబడ్డ ఆ జిఎంకి ఇవాళ ఎంత అవమానమో చూడండి ఒకసారి. ఇవాళ ఏ కార్మికుడైనా కూడా నిరంతరం కార్మిక సమస్యల కోసం ప్రతితపించే జిఎం గారు మోహన్ రెడ్డి గారికి ఇవాళ జరిగిన ఈ అన్యాయాన్ని జేఏసీగా మరి సిఐటిసి, ఏఐటిసి, బిఎంఎస్, హెచ్ఎంఎస్ మరి ఐఎన్టీయూసీ మిగతా యూనియన్లు అందరం కలిసి ఇవాళ ఒక జేఏసీగా ఏర్పడి మరి రేపు ఏ కార్యక్రమాలు చేస్తే బాగుంటుంది, మరి సింగరేణిలో కార్మికులు మాట్లాడలేని పరిస్థితిని తీసుకొచ్చిన ఈ టీపీజీకేఎస్ని బొందబెట్టాల్సిన పరిస్థితి వచ్చిందని చెప్పి ఇవాళ ఒక జేఏసీగా ఏర్పడి సెకండ్ షిఫ్ట్లో KK5లో మరి కార్మికుల పక్షాన ఒక గేట్ మీట్ని ఏర్పాటు చేయడం జరిగింది.
అదేవిధంగా ఒక కరపత్రాన్ని కూడా అనే ఒక పోస్టర్ని కూడా త్వరలో తీసుకొచ్చి మరి ఈ యొక్క అన్యాయాన్ని కార్మికుల దృష్టికి తీసుకెళ్ళాలని చెప్పి మరి జేఏసీగా ఈ యొక్క నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి అదే కాకుండా సిఎండ్ఎండిని మరి ఆయన పైన ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకు రిపోర్ట్ చేసి ఆయన పైన కూడా తగు చర్యలు తీసుకొని ట్రాన్స్ఫర్ చేసే విధంగా మేమందరం కలిసి పోరాటం చేస్తాం. ఎందుకంటే ఈ ఎలక్షన్ కోడ్ భాగంగా సిఐని, ఎస్ఐని, కలెక్టర్ని, ఆర్డీఓని అందరినీ ట్రాన్స్ఫర్ చేస్తే 9 సంవత్సరాల నుంచి ఉన్న ఈ యొక్క సిఎండ్ఎండిని ఎందుకు ట్రాన్స్ఫర్ చేయాలని చెప్పి మరి సింగరేణి కార్మిక జేఏసీగా మీ అందరినీ కార్మిక పక్షాన మీ అందరినీ కోరుకుంటున్నాను. త్వరలోనే మరి సిఎండ్ఎండి పైన ఢిల్లీకి వెళ్ళి ఆయన పైన ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకు ఫిర్యాదు చేస్తామని చెప్పి మీడియా ద్వారా తెలియజేస్తున్నాం.
మందమర్రి జనరల్ మేనేజర్ మోహన్ రెడ్డిని అక్రమంగా ట్రాన్స్ఫర్ చేయడం చాలా నీచమైనటువంటి సంస్కృతి. ఎందుకంటే జిఎం పైరవీలకి తావివ్వకుండా తన పని తాను చేసుకుంటూ మరి ఈ సింగరేణిలో ప్రొడక్షన్ కోసం ఆయన వంతు కర్తవ్యాన్ని నిర్వహిస్తున్నాడు. ఆయన మీద అవినీతి ఆరోపణలు లేవు, ఆయన ఎవరికో అమ్ముడుపోయినటువంటి చరిత్ర లేదు, ఆయన కంపెనీకి వ్యతిరేకంగా విధులు నిర్వహించినటువంటి చరిత్ర కూడా లేదు. కానీ కంపెనీ బాగోగుల కోసం ఒక నిర్దిష్టమైనటువంటి ప్రణాళికను తీసుకొని పైరవీలకు తావివ్వకపోవడమే ఆయన పాలిట శాపమైందని చెప్పి జేఏసీగా మేము చెప్తున్నాం. ఎందుకంటే సింగరేణి ఆ కోటర్లని కూల్చివేసి ఆ కోటర్లని అక్కడ భవంతి నిర్మిస్తే జిఎంగా ఆయన డ్యూటీ ఆయన చేసినప్పుడు ఈ రాజకీయ జోక్యం ద్వారా ఆయన మీద ఒత్తిడి తెచ్చి ఆయన బదిలీకి ఈ యొక్క టీబీజీకేఎస్ ఈ టీఆర్ఎస్ పార్టీ ప్రయత్నం చేసిన రాజకీయ జోక్యంలో భాగంగానే ఇవాళ జిఎం బదిలీ జరిగింది అనేది జగమెరిగిన సత్యం. ఇది ఎవరు కాదన్నా అవునన్నా నిజం ఇదే. కాబట్టి మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, మీ రాజకీయ ప్రాబల్యం కోసం మీరు చేసే అవినీతిని ప్రోత్సహించినంత మాత్రాన మీరు చేసే నేరాలకు ఒక జిఎంను బదిలీ చేయడం అనేది ఎంతటి అన్యాయమో ఇక్కడ సభ్య సమాజం, ప్రతి చిన్న కార్మికుడు, బదిలీ వర్కర్లు అందరూ కూడా ప్రశ్నిస్తున్నారు. ఎందుకంటే మరి ఇక్కడ ఉన్నటువంటి కార్మిక సంఘాలుగా ఇంతటి యథేచ్ఛమైనటువంటి రాజకీయ జోక్యం పెరిగిపోయి ఒక జనరల్ మేనేజర్ని 24 గంటలలో ఆయనకు తెలియకుండానే ట్రాన్స్ఫర్ చేసే అంత దుస్థితి ఈ సింగరేణిలో తెలంగాణ రాష్ట్రంలో జరుగుతుందంటే ఈ సింగరేణి రాజకీయ జోక్యం పెరిగిపోయి సింగరేణి ఇవాళ ఎంత నష్టానికి గురవుతుందో అది కార్మికులకు కూడా వేయాలని చెప్పి జేఏసీగా ఒక నిర్ణయం చేసినాం. జేఏసీలో ఏదైతే నిర్ణయం చేసినామో అది కార్మికుల ముందుకు తీసుకెళ్తున్నాం. సెకండ్ షిఫ్ట్లో గేట్ మీటింగ్ ద్వారా జనరల్ మేనేజర్ బదిలీ వెనుక ఉన్నటువంటి రహస్యమైంది, జనరల్ మేనేజర్ బదిలీకి కారకులు ఎవరు, నిజంగా జనరల్ మేనేజర్ ఏమైనా తప్పు చేసిందా, మరి ఏ నాయకుడు తప్పు చేయటం వల్ల జనరల్ మేనేజర్ బలి చేసిండ్రో కార్మిక వర్గానికి చెప్పాల్సిన బాధ్యత జేఏసీ సంఘాలుగా మాపై ఉందని చెప్పి మేము కార్మిక వర్గంకి విషయాన్ని తెలిపి దీన్ని నిలిపివేయడం కోసం జరిగే ప్రతి ఉద్యమంలో కూడా హెచ్ఎంఎస్ పాత్ర ఉంటుందని చెప్పి ఈ రాజకీయ జోక్యాన్ని నివారించకపోతే కంపెనీ కొనసాగే పరిస్థితి లేవు. కాబట్టి కంపెనీకి ఉన్నటువంటి ప్రమాదాన్ని కార్మికులకు తెలియజేసి కార్మిక చైతన్యం తీసుకొచ్చి రాజకీయ జోక్యాన్ని నివారించడం కోసం ఈ జేఏసీ ఏర్పడ్డది. ఈ జేఏసీలో రాజకీయ ఎత్తుగడలు లేవు, ఈ జేఏసీలో స్వార్థపర ఆలోచనలు లేవు. కేవలం సంస్థని కాపాడాలి, కార్మికులకు న్యాయం జరగాలి, శ్రమిస్తున్న కార్మికుల శ్రమ దోపిడీకి గురి కాకుండా ఉండాలనేటువంటి లక్ష్యం మీద మాత్రమే ఈ జేఏసీ ఉద్యమాలు చేస్తుందని చెప్పి ఈ యొక్క కార్మిక వర్గానికి పిలుపునిస్తుంది.
మందమర్రి ఏరియాలో మోహన్ రెడ్డి అనే జిఎంను ట్రాన్స్ఫర్ చేయడము ఇది సరైన విధానం కాదని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి 5 జాతీయ సంఘాలు, రాజకీయ పార్టీలు జేఏసీగా ఏర్పడి ఈ అక్రమ ట్రాన్స్ఫర్ను ఆపాలని చెప్పని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా చూస్తే గతంలో కూడా ఉన్న జిఎంలకు ఈ జిఎంకు తేడా ఏంటంటే, ఈ జిఎం గారు వచ్చిన సంధి 2 మైన్స్ బంద్ అయినాయి. అయినప్పటికీ కూడా ఈ మందమర్రి ప్రాంతంలో ఈ డివిజన్ను సర్దుబాటు చేయడం జరిగింది. అందులో కూడా ఈ జిఎం గారు యథావిధంగా ఎక్కడికి పోయే వాళ్ళను అక్కడికి పంపిస్తూ ఇక్కడ పైరవులకు పాటుపడలేదు. కాబట్టి ఈ దందాలు నడవాయనే ఉద్దేశంతో కొన్ని యూనియన్లు అంటే టీబీజీకేఎస్ ఒక యూనియను, ప్రభుత్వ రంగ సంస్థ అటువంటి ఈ టీబీజీకేఎస్ నాయకులు వారి మీద ఒత్తిడి చేసి ఈ అక్రమ ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. దీన్ని మేము వ్యతిరేకిస్తూ గతంలో కూడా ముఖ్యమంత్రి కేసీఆర్ గారు పెట్టినటువంటి మీటింగ్కు కొన్ని మైన్స్ మీద కానీ, కొన్ని స్టోర్లలో కానీ, వర్క్షాప్లలో కానీ ముందు ఫ్రీ షిఫ్ట్ అని పెట్టి అక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా మీటింగ్కి తరలించిన సందర్భాలు ఉన్నాయి. కాబట్టి అలాంటి దందాలు జరగనియేటటువంటి జనరల్ మేనేజర్ను ఇక్కడ ఉంచుకుంటే రాబోయే రేపు సింగరేణిలో మా ఎలక్షన్లలో మా ఆటలు సాగవన్న ఉద్దేశంతో, దురుద్దేశంతో ఈ జనరల్ మేనేజర్ను ఇక్కడ ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. కాబట్టి కార్మిక సోదరులారా, మేము జేఏసీ తరఫున ఇక్కడ ఉన్నటువంటి ఇలాంటి జనరల్ మేనేజర్ ఉండడం వల్ల ఈ ఇండస్ట్రీలో కావచ్చు, ఇక్కడ ఉన్న కార్మికులకు కావచ్చు, ఈ సింగరేణి సంఘం సంబంధించినటువంటి ఆస్తులకు కావచ్చు, కోటల విషయంలో కావచ్చు భద్రత ఉంటుందన్న ఉద్దేశంతో ఈ జిఎంను ఇక్కడ ఉంచాలని చెప్పి మేము జేఏసీ ద్వారా డిమాండ్ చేస్తూ మేము ఈ అవకాశం కేవలం కార్మికులు ఉపయోగించుకొని ఈ జనరల్ మేనేజర్ న్యాయం జరగాలని చెప్పి ఈ ట్రాన్స్ఫర్ రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
మందమర్రి జనరల్ మేనేజర్ మోహన్ రెడ్డి గారి అక్రమ బదిలీలను వ్యతిరేకిస్తూ ఈరోజు అన్ని సంఘాల ఏకమై జేఏసీగా ఏర్పడి ట్రాన్స్ఫర్ నిలిపివేయాలనే దాని మీద నిరంతరం పోరాటానికి సిద్ధమైనాం. ప్రధానంగా మందమర్రి కార్మికులందరూ గమనించాలి, మనము అవినీతి చేసే జనరల్ మేనేజర్ కావాలా, నిజాయితీగా ఉండేటువంటి జనరల్ మేనేజర్ కావాలనే దాని మీద మనం తప్పనిసరి నిర్ణయం తీసుకోవాల్సిన బాధ్యత మందమర్రి కార్మికులపై ఉందని తెలియజేస్తున్నాం. ప్రధానంగా ఒక మందమర్రి డివిజన్లే ఇప్పుడు డైరెక్టర్గా ఉన్న వెంకటేశ్వర రెడ్డిని సంవత్సరానికి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. అదేవిధంగా రమేష్ రావు అనే జనరల్ మేనేజర్ని 1 ఇయర్కే ట్రాన్స్ఫర్ చేశారు. అసలు సింగరేణి చరిత్రలో 4 నెలలకే మోహన్ రెడ్డి మందమర్రి జీఎం గారిని ట్రాన్స్ఫర్ చేయడం అంటే సింగరేణి చరిత్ర తిరిగేస్తే మాత్రం ఫస్ట్ ట్రాన్స్ఫర్ దానిలో మోహన్ రెడ్డి గారి పేరే వస్తుంది అనేది కూడా మీకు తెలియపరుస్తున్నాం. ప్రధానంగా 4 నెలల కాలంలో మన మందమర్రికి వచ్చినటువంటి జనరల్ మేనేజర్ మోహన్ రెడ్డి గారు 2 మైన్స్ క్లోజ్ అయినా అవినీతికి ఆస్కారం లేకుండా కార్మికులను కోరుకున్న కాడికి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. అది ప్రతి ఒక్క కార్మికునికి తెలుసు. ఒక యూనియన్స్ వెళ్ళినా కూడా కార్మికునికి అన్యాయం జరిగితే నేను ఊరుకోను, కార్మిక కష్ట సుఖాలను ఆలోచించి నేను పనిచేస్తాననే భావనలో ఇవాళ మోహన్ రెడ్డి గారు పనిచేసినటువంటి పరిస్థితి ఏర్పడ్డది. అదే కాకుండా ఇవాళ క్వార్టర్స్ ఇష్టం వచ్చిన వాళ్లకు, డబ్బులు ఇచ్చిన వాళ్లకు అలాట్ చేసిన పరిస్థితి పోయిన జీఎం చింతల శ్రీనివాస్ అండర్లో జరిగిన విషయం మీ అందరికీ తెలుసు. పైసలు పెట్టండి ఆ జీఎం పని చేయలేదనేది కూడా ఇవాళ కార్మిక వర్గానికి కూడా తెలుసు. కానీ అటువంటి దాన్ని పక్కకు పెట్టి ఇతను వచ్చిన వెను వెంటనే కోర్టు కౌన్సిలింగ్ ద్వారా ప్రతి ఒక్క కార్మికులు ఇవ్వడానికి కూడా పూనుకున్నాడని చెప్పొచ్చు. ఇంకో విషయం ఏంటంటే మందమర్రి డివిజన్లో కోటర్ లేని వారికి హెచ్ఆర్ఏ ఇవ్వట్లేదు. ఆ హెచ్ఆర్ఏ ఇవ్వాలని పోయిన జీఎం గారికి ఎన్నోసార్లు మెమోరాండం ఇచ్చినా కూడా పట్టించుకున్న పరిస్థితి కనపడలేదు. కానీ ఈ వచ్చినటువంటి మోహన్ రెడ్డి గారికి వినతి పత్రం ఇచ్చిన వెంటనే కొందరికి న్యాయం చేసే పద్ధతిలో అతను ప్రయత్నం జరిగింది. ఆ ప్రయత్నం కూడా కొనసాగుతుంది. అది పూర్తిగా నెరవేరక ముందే ఇతను ట్రాన్స్ఫర్ జరగడము చాలా దురదృష్టకరమని భావిస్తున్నాం. ఇంకో విషయం ఏంటంటే ఇతను కనుక అన్యాయం చేసి కనుకుంటే కార్మిక వర్గం దగ్గరికి వెళ్ళి మీ విజిలెన్స్ ద్వారా ఎంక్వైరీ జరపండి, మందమర్రి జనరల్ మేనేజర్ అవినీతికి పాల్పడ్డాడు, ఈ అవినీతి చేశాడు అనే దాని మీద ప్రతి ఒక్క కార్మికు తెలియపరచండి, అప్పుడే మేము ఒప్పుకుంటాం. కానీ ఏ అవినీతి లేకుండా మంచిగా జనరల్ మేనేజర్ ఆయన ఉత్పత్తి కొరకు పోరాటం చేస్తూ నిరంతరంగా 4 నెలల నుంచి మందమర్రి పద్ధతిలో పెట్టే విధంగా ప్రయత్నం చేసినందుకు అతనికి శిక్ష ఇదా. కాబట్టి ఇప్పటికైనా మందమర్రి డివిజన్ కార్మికులు ఏకమై ఇతని డివిజన్ నుంచి ట్రాన్స్ఫర్ చేసే దాన్ని ఆపేంత వరకు మన పోరాటం కొనసాగించాలని జేఏసీగా, సింగరేణి కార్యదర్శి ఎంప్లాయీస్ యూనియన్ సిఐటియుగా కూడా కార్మిక వర్గానికి విజ్ఞప్తి చేస్తున్నాం. అట్లాగే జాతీయ సంఘ నాయకులు, వేజ్ బోర్డు మెంబర్లు మొత్తం త్రూ అవుట్ సింగరేణి ఏరియాలో ఈ యొక్క అవినీతి లేకుండా చూడాలని, నిజాయితీ పరులను జీఎంలు ఎక్కడికక్కడ ఉంచాలని, మోహన్ రెడ్డి ట్రాన్స్ఫర్ను ఆపివేసే విధంగా త్రూ అవుట్ సింగరేణిలో పోరాటం కొనసాగించాలని తెలియపరుస్తున్నాం.